చలో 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 జై తెలంగాణ. గులాబీల జెండా వట్టి మల్లేశో, గుండె కత్తుకొని రార మల్లేశ, ఓరు వాడ కదిలే పోదాం మల్లేశ. చాల్ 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 అర్రే గులాబీల బలే బలే గులాబీల అర్రే గులాబీల జెండా వట్టి రమేషో, దండు గట్టి ఉరికి రార సురేష, ఉప్పేనోలే కదిలిపోదాం రాజేశ. చలో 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 చలో. రైతును రాజును చేసిన రైతు బంధు ఈ జెండా, తాగు తాగు నీరిచ్చిన కోటి ఎకరాల జెండా, కోట్లాది మందికి గుండె సప్పుడి జెండా, తెలంగాణ ఆత్మ గౌరవం నిలిపినది జెండా. హా, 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 హా. గులాబీల అబ్బ గులాబీల అర్రే గులాబీల జెండా బట్టి ఎల్లేశో, బండి గట్టి బయలెల్లర ఉమేష, ఎగురుకుంట పోదాం రార చంద్రన్న. సంటి బిడ్డలను సాధిన కేసీఆర్ కిట్టు జెండా, పేద బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్యమైన జెండా, ముసలవ్వ ఆసరైన చేతి కర్ర ఈ జెండా, తెలంగాణ తల్లికే రూపమైన ఈ జెండా. చాల్ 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 గులాబీల అరే అరే గులాబీల చల్ గులాబీల జెండా వట్టి రాజక్కో, బోనామెత్తుకొని రాయమ్మక్కో అరక్క, బతుకమ్మ వేసుకొని రాయల చక్క. మనం తెచ్చుకున్న తెలంగాణ రక్షణయే ఈ జెండా, రేపటి మన బతుకులకు భరోసానే ఈ జెండా, మల్ల తెలంగాణలా ఎగిరేదే గులాబీ జెండా. అరే గులాబీల జెండా కేసీఆర్ మనకు అండా దండ. హా, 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 హా. గులాబీ.
బీల అర్రే గులాబీల చల్ గులాబీల జెండా వట్టి మల్లేశో, గుండె కత్తుకొని రార మల్లేశ, ఊరు వాడ కదిలే పోదాం సురేష. చలో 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 చలో
పదిహేను వార్డులలో మరి ప్రచారం చేసుకుంటూ వస్తున్న సందర్భంగా.
చలో చలో.
రెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వేదిక పైన ఉన్నటువంటి ప్రముఖులందరికీ నమస్కారము. ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ కూడా నమస్కారం. ఇక్కడ ఇంత టైం అయినా కూడా ఇక్కడికి అంద వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్నందుకు ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ నేను ప్రతి ఒక్క డోర్ టు డోర్ తిరిగి మన వార్డు యొక్క సమస్యలన్నింటినీ తెలుసుకున్నాను. చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా మనకి డ్రైనేజ్ సమస్య ఉంది, సీసీ రోడ్లు కూడా లేవు, అట్లనే స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. స్ట్రీట్ లైట్స్ కూడా బ్లింక్ అవుతున్నాయి, దానివల్ల ప్రమాదాలు జరిగే సమస్యలు కూడా ఉన్నాయి. ఆ ఇంకొకటి రహదారి బంగ్లా నుంచి పెన్షన్స్ ఇచ్చే వృద్ధులకు పెన్షన్స్ ఇచ్చేది రహదారి బంగ్లా నుంచి అటు పోస్ట్ ఆఫీస్ కి చేంజ్ చేశారు. దానివల్ల పట్టాల దాటి వెళ్ళడం వృద్ధులకు చాలా ఇబ్బందికరంగా ఉంది. అన్న దయచేసి అదొకటి మార్చే విధంగా ప్రయత్నం చేద్దామన్నా. అట్లనే ఇంకా మున్సిపల్ ఆఫీస్ కూడా మూడు కోట్లు శాంక్షన్ అయ్యి భూమి పూజ జరిగి టెండర్ వేసిన తర్వాత కూడా అది జరగకుండా ఆపే ఆపేశారు. దాన్ని దాన్ని జరగనివ్వట్లేదు అన్న. అదొకటి కూడా మనం చేయాలి ఖచ్చితంగా అన్న. ఇంకా అట్లనే ఇప్పుడు మనం అట్లా అంతేకాకుండా మేడం చేసిన పనులు కూడా మనం గుర్తు చేసుకుందాము. అవేంటంటే ఇప్పుడు మనం నిల్చున్న రోడ్డు ఇక్కడ నుంచి కొలనుపాక వరకు అది మేడమే వేయించారు. అంతేకాకుండా సంతోష్ మాత గుడి నుంచి దుర్గామాత గుడి దాకా కూడా మేడమే రోడ్లు వేయించి స్ట్రీట్ లైట్స్ కూడా వేయించింది. ఆ ఇంకొకటి దళిత దళితులకు ఎవరు ఓట్లు వేస్తారు, ఎవరు వాళ్ళని గెలిపిస్తారు అని అన్నారు చాలా వరకు. నేను విన్నాను ఆ మాట, కానీ అది మీరు నిజం అబద్ధం చేసి చూపించాలి. దళితురాన్ని అన్న నాకు అవకాశం ఇచ్చి ఒక దళిత బిడ్డ నిలబెట్టిండు నన్ను. అన్న అవకాశం నాకు, నేను ఇంతవరకు ఏ పార్టీలో లేను, ఏ కండువా వేసుకోలేదు. ఫస్ట్ ఈ టీఆర్ఎస్ కండువానే వేసుకున్నా. సత్య చనిపోయేంత వరకు నేను ఈ టీఆర్ఎస్ కండువాతోటే ఉంటానని చెప్తున్నాను. అంతేకాకుండా అన్న ప్రజ మా వార్డు సమస్యలన్నీ తీర్చే విధంగా మీరే చూడాలన్న. ప్రతి ఒక్కరికి అన్న అండతో నేను కూడా మీకు అందరికీ అండగా ఉంటానని హామీ ఇస్తున్నాను. దయచేసి కారు గుర్తు కోటేసి నన్ను గెలిపించండి.
మాజీ మున్సిపల్ చైర్మన్ వసూరు శంకర్ రెండు నిమిషాలు.